పలు వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించిన తెదేపా పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు. రాయచోటి పట్టణం, రాజంపేట పార్లమెంట్. నేడు ముందుగా రాయచోటి పట్టణం నందు పర్యటిస్తూ పట్టణ శివార్లోని ఎస్ఆర్ కళ్యాణ మండపం నందు జరుగుతున్న రమావత్ వారి పెళ్లి పిలుపు ఆహ్వానం మేరకు హాజరై నూతన వధూవరులు బుక్కే డాక్టర్ మోనికాబాయ్, డాక్టర్ మూడే లోకేష్ నాయకుల గారులను ఆశీర్వదిస్తూ, అలాగే ఎద్దలపల్లి వారి ఆహ్వానం మేరకు వివాహ వేడుకలకు హాజరై నూతన వధూవరులు డాక్టర్ సుధీరా, డాక్టర్ ఉమా నిషిత్ గార్లను ఆశీర్వదిస్తూ, అనంతరం ఈ ఊరి మరియు మల్లారపు వారి వివాహ మహోత్సవానికి హాజరై నూతన వధూవరులు అశోక్ గణపతి వెడ్స్ యామిని గార్లను ఆశీర్వదించిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు. కార్యక్రమంలో ఆయన వెంట తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.